హాయ్ అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం చేయబోయేది ఒక స్నాక్ రెసిపీ. అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ తినాలనిపిస్తే కేవలం ఒక కప్పు శనగపిండి ఉంటే చాలు, చక్కగా మనం పదే 10 నిమిషాల్లో మంచి స్నాక్ రెసిపీ తయారు చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేస్తే మళ్ళీ మర్చిపోరు అనమాట. టేస్ట్ అంత సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను నేనైతే. ఈ శనగపిండిని మనం జల్లించుకోవాలి. శనగపిండి జల్లించుకోవడానికి ఇలా పెద్దగా హోల్స్ ఉండే స్ట్రైనర్ కాకుండా కాస్త చిన్నగా ఉంటుంది కదా, ఇలా కాస్త చిన్నగా ఉన్న దాంతో స్ట్రెయిన్ చేసుకుంటే మనకు పిండి అనేది ఉండలంతా మిగిలిపోతుంది. చాలా సాఫ్ట్గా పిండి వస్తుంది మనకు జల్లించుకున్నట్లయితే. అందుకోసం ఇలా కాస్త చిన్న హోల్స్ ఉపయోగించండి. పెద్దదైతే కాస్త త్వరగా దిగుతుంది, మనకి అంత సాఫ్ట్గా ఉండదు పిండి. అందుకోసం చిన్న హోల్స్ ఉన్నది పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు నేనైతే ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండిని అంతటిని మనం ఈ విధంగా చక్కగా చల్లించుకోవాలి. చూడండి, మనకి ఇలా చాలా ఫైన్గా ఉండే విధంగా శనగపిండి కిందికి వస్తుంది. ఏమన్నా ఉండలు అలాంటివి ఉంటే ఇలా పైన మిగిలిపోతాయి మనకు. మనం పిండిని అంతటిని ఇదే విధంగా చక్కగా జల్లించుకోవాలి. అప్పుడే మనం చేయబోయే స్నాక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, మనం పిండిని అంతటిని చక్కగా జల్లించుకున్నాం కదా. ఇలా పైన ఉండే ఇలా ఉంటలు ఇలాంటివి ఉంటే వీటిని పడేసేయాలి. ఈ విధంగా మనకు పిండి అనేది బాగా మెత్తగా ఫైన్గా కిందికి దిగినప్పుడే మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక పావు స్పూన్ వచ్చేసి పసుపు. ఈ ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక 1 స్పూన్ వచ్చేసి వేడి ఆయిల్ వేయాలి. పచ్చిది వేయొద్దండి, కాస్త హీట్గా ఉన్న ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు ఆయిల్ వేసి చక్కగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి మనం పిండిలోకి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మరీ మురుకుల పిండి మాదిరిగా కాకుండా గట్టిగా కాస్త లూజ్గా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా మన కన్సిస్టెన్సీకి సరిపడా వేసుకోవాలి. పిండిని కూడా ఇలా మనం స్పూన్తో చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ మన మరీ గట్టిగా కాకుండా పలచగా కాకుండా చేతికి స్టిక్ అయ్యే విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు మనం ఒక జంతికల గొట్టాన్ని తీసుకోవాలి. ఇందులో మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. పిండి అనేది స్టిక్ అవుతుంది, మనకు ఆయిల్ అప్లై చేసుకుంటే చక్కగా ఉంటుంది. ఈ విధంగా మనం గొట్టం లోపలంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ జంతికల గొట్టంలోకి ఇదిగో ఇలా చాలా చిన్నగా హోల్స్ ఉండే ఒక ప్లేట్ని తీసుకోవాలి. ప్లేట్ కూడా కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఈ గొట్టంలోకి యాడ్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ నేను తీసుకున్న 1 కప్పు పిండి నాకు ఒక జంతికల గొట్టానికి అయింది. మీరు కన్సిస్టెన్సీని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందాం. చూడండి, మనకైతే ఇక్కడ ఆయిల్ అనేది చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి జంతికల గొట్టంతో మనం ఆయిల్కి సరిపడా రౌండ్గా ఒత్తుకోవాలి. మంటని సిమ్లోనే వేసి ఒత్తుకోండి, లేదంటే మనకు చెయ్యి అనేది కాలుతుంది. మనం ఆయిల్ని సిమ్లోనూ ఉంచకూడదు, అలాగని హై ఫ్లేమ్లోనూ ఉంచకూడదు. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. ఈ విధంగా ఒక సైడు నురగ మొత్తం తగ్గిపోయిన తర్వాత మెల్లిగా మనం ఇంకో సైడు టర్న్ చేసుకోవాలి. మరి మన మురుకులు మాదిరిగా బాగా క్రిస్పీగా కాకుండా కాస్త సాఫ్ట్గానే మనం రెండు వైపులా టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఇదే విధంగా మనం రెండు వైపులా చక్కగా కాల్చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండినంతటిని మనం చక్కగా ఈ విధంగా రౌండ్ షేప్లో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అదే ఆయిల్లో ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే కరివేపాకు మనకు చక్కగా బాగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న కరివేపాకుని మనం karapusa మీద యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా మనకు 10-10 నిమిషాల్లో ఒక మంచి స్నాక్ రెసిపీ తయారైపోయింది. ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, ఓన్లీ శనగపిండి ఉంటే సరిపోతుంది మనకు. చక్కగా ఇలా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీకు కావాలి అనుకుంటే ఇందులోకి కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. పిండి కలిపేటప్పుడే కారం వేసే కన్నా కూడా ఇలా జస్ట్ ఉప్పు పసుపు వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటాయండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.